Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసర దోశ అండి. అదేనండి పెసరట్టు. ఇలా కనుక పెసరట్టు చేశారంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. అచ్చం మనం హోటల్లో చేసుకున్నట్టుగా ఉంటుంది టేస్ట్ మాత్రం. చాలామందికి పెసర దోశ అనేది క్రిస్పీగా రాదంటారు కదండి. నేను చెప్పే ప్రాసెస్లో అయితే చేసేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ మాత్రం అచ్చం మనం హోటల్ టేస్ట్లోనే ఉంటాయండి, అంత బాగుంటాయి. ఇప్పుడు పెసర దోశ కోసం అయితే రెండు గ్లాసుల వరకు అయితే పెసర గుండ్లను తీసుకుంటున్నాను. మీరు ఇది గుండ్లు కాకుండా మామూలుగా పప్పు కూడా తీసుకోవచ్చండి. అయితే మనం గుండ్లతో వేసుకుంటే పెసర దోశ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు గ్లాసుల వరకు అయితే పెసర గుండ్లను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు అయితే నేను రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఇలా మనం బియ్యం వేయడం వల్ల దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. మీరు ఒకవేళ బియ్యాన్ని స్కిప్ చేయాలనుకుంటే హాఫ్ గ్లాస్ వరకు అయితే అటుకులను కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మనం గ్రైండ్ చేసేటప్పుడు అటుకులను ఒక టెన్ మినిట్స్ నానబెట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మన గ్లాస్ వరకు అయితే మినపప్పును వేసుకుంటున్నాను. మనం ఈ రేషియోలో తీసుకుంటే మనకి పెసర దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం పప్పులన్నీ వేసుకున్న తర్వాత బాగా వాష్ చేసేసుకోవాలి. మూడు నుండి నాలుగు సార్లు వరకు అయితే బాగా వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న పప్పులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఓవర్ నైట్ ఈ పప్పును నానబెట్టేసుకోవాలండి. ఇలా ఓవర్ నైట్ అయితే పప్పును నానబెట్టేసుకోండి. ఇప్పుడు మార్నింగ్ కల్లా మనకి పప్పు అనేది నానిపోయి ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ రోజు చూడండి, పప్పు అనేది బాగా నానింది కదా. ఇప్పుడు ఇలా నానిన పప్పుని మనం మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పచ్చిమిర్చి అలాగే చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలండి. నేనైతే వేసుకోలేదు, మా ఇంట్లో తినరని వేయలేదు. వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దోశ బ్యాటర్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. అలాగే మనం వాటర్ని కూడా వేసుకోండి. మరి పిండి అనేది పల్చగా ఉండకూడదండి, కొంచెం ఈ ఫామ్లో ఉంటే సరిపోతుంది. ఇలా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ దోశ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. మరీ లూజ్ అయిపోతే మనకి దోశలు అనేది క్రిస్పీగా రావు. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె వరకు దోశ పిండిని వేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మనం ఎంత పల్చగా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి దోశ అనేది అంత క్రిస్పీగా వచ్చేస్తుంది.
ఇలా దోశ వేసుకున్న తర్వాత మనం వాటర్ ఎక్కువగా వేస్తే మనకి దోశ అనేది మందంగా వస్తుందండి. అందుకని మనం దోశ బ్యాటర్లోకి వాటర్ కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా దోశ మొత్తం వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని కూడా వేస్తున్నాను. ఒక వన్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని ఇలా దోశ మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అనేది పైకి రాకుండా ఉండడానికి ఇలా గరిటెతో స్ప్రెస్ చేసుకుంటున్నాను. మనకి ఈ పెసర దోశ అనేది చాలా తొందరగా కాలుతుందండి. మనం పల్చగా వేసుకున్నాం కాబట్టి ఆ దోశ అనేది చాలా తొందరగా కలర్ వచ్చేస్తుందండి. మనకి ఇలా ఎడ్జెస్ అనేది కాలగానే ఇలా మెల్లగా ఫ్లిప్ చేసేసుకోండి దోశని. వెనుక వైపు కాల్చిన అవసరం లేదు, మనం పల్చగా వేసుకున్నాం కాబట్టి వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగతా దోశలన్నిటినీ వేసేసుకోండి. ఒకవేళ దోశ మనకి మెత్తగా రావాలనుకుంటే కొంచెం వా దోశ బ్యాటర్లో కొంచెం వాటర్ వేసి వేసేసుకోండి. అప్పుడు దోశలు అనేవి మెత్తగా వస్తాయి. బ్యాటర్ అనేది కొంచెం లూజ్గా ఉండకుండా ఉంటే మనకి దోశలు అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్ని పెసర దోశలను వేసుకుంటున్నాను. పెసర దోశ అయితే రెడీ అయిపోయిందండి. క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో అయితే దోశలు వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.